బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుణ్ణి నమ్మినటువంటి తన ప్రియ బిడ్డలకు అంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగే మనం వెలుగై ఉండాలి అని అంటే మన కన్ను తేటగా ఉండాలని ఆజ్ఞాపిస్తున్నాడు. కన్ను తేటగా ఉంటే ఏమైందంట? దేహమునకు దీపము కన్నే గనుక. దేహానికి దీపం ఏది? మన కన్నేనంట. కళ్ళు మూసుకుని ఉంటే ఏం కనపడుతుంది చెప్పండి? చీకటి కనపడుతుంది కదా. కళ్ళు తెరిస్తే వెలుగు కనపడుతూ ఉన్నది. అందుకని దేవుడు ఏమంటున్నా అంటే దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల దేహమంతా కూడా వెలుగుమయమై ఉండును అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నీ కన్ను తేటగా ఉండకుండా ఏమవుతుంది కంటికి చెప్పండి? కన్ను ఎందుకు తేటగా ఉండదు అనంటే ఈ కంటిలో చాలా పాపాలు, దోషాలు, అపరాధాలు ఉంటాయంట ప్రియులారా. ఈ కన్ను చెడు చూపులు చూస్తూ ఉంటుంది. ఈ కన్ను మనుషుల్ని అసూయతో చూస్తూ ఉంటుంది. ఈ కన్ను గర్వంతో చూస్తూ ఉంటుంది. ఈ కన్ను మనుషుల్ని చంపాలని చూస్తూ ఉంటుంది. ఈ కన్ను ప్రేమతో చూస్తూ ఉంటుంది. ఈ కన్ను మరికొన్నిసార్లు దయతో, కనికరముతో కూడా నిండిపోతూ ఉంటుంది. మంచిదైతే కన్ను తేటగా ఉంటుంది, కానీ చెడుదైతే మాత్రం ఈ కన్ను చీకటి మయమై పోతుందని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే దేవుడు ఎందుకు దీని గురించి తేటగా ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు అని అంటే చూడండి, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనం చదువుకుంటే, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంట. మనం బ్రతికి ఉన్నామంటే మన దీపం ఏమైనట్టు? వెలుగుతూ ఉన్నదని లెక్క. యెహోవా పెట్టినటువంటి దీపము ఈ ప్రాణము, ఈ ఆత్మ, ఈ శరీరం. దేవుడు పెట్టినటువంటి ఈ ఆత్మను లేక ఈ దీపమును ఆరిపోకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే ఈ దీపం నిత్యము వెలగకుండా చీకటిలో సంచరిస్తూ, అగాధములో ఉంటూ, అపవాదితో ఉంటూ, లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆలోచనలతో ఉంటే ఇది దీపం కాదు, ఇది చీకటిమయముగా ఉన్నట్టే ప్రియులార. అందుకని దేవుడు ఏమంటున్నా అంటే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదవ వచనం చదువుకుందాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపం లాగున్నదంట. త్రోవలో మనం నడిచిపోతూ ఉంటే దేవుని యొక్క వాక్యమే మనకు వెలుగుగా ఉంటూ ఉన్నదంట ఉన్నదంట. దేవుని యొక్క వాక్యం ఎక్కడ లేదో అక్కడంతా చీకటి సంచారం చేస్తూ ఉన్నదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. వాక్యం లేని హృదయాలు, వాక్యం లేని ఇల్లు, వాక్యం లేని సంఘాలు, వాక్యం లేనటువంటి పరిసరాలు, వాక్యం లేని వ్యక్తులు ఎవరైనా సరే వారు చీకటిలో సంచారం చేస్తున్నట్టే. మరి కొంతమంది ప్రతిరోజు నేను వాక్యం చదువుతూ ఉంటాను, వింటూ ఉంటాను, అయినా కూడా ఒక్క ముక్క కూడా నా హృదయంలో వాక్యం నిలవబడదని బాధపడుతూ ఉంటారు. ఎందుకు అని అంటే దేవుని పట్ల భయము భక్తి మనకుంటే దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయమన్నాడు చెప్పండి? దేవుడు ఏం చేయమన్నాడు? దివారాత్రము నా వాక్యమును ధ్యానించువారు ధన్యులు అని చెప్పాడు. దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని నెమరు వేసుకుంటూ దేవుని యొక్క వాక్యము నాకు దీపమైనది, దేవుడే నాకు దీపమై ఉన్నాడని నువ్వు అనుకుంటూ ఉంటే నువ్వు ధన్యుడు అయిపోతావని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ పని చేయనటువంటి వారి యొక్క దీపము అది చీకటిలో సంచరించేదిగా ఉంటుంది, వెలుగు లేకుండా, త్రోవకు మార్గం లేకుండా అయిపోతూ ఉన్నది. అందుకని దేవుని యొక్క వాక్యం మనకు ఉపదేశించబడుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యం మనము వింటూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు దానిని మనం దీపముగా ఉంచుకోవాలంట. చూడండి, సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుంటే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును.
ఆజ్ఞ బయలుదేరిన వెంటనే ఏ ఆజ్ఞ దేవుడు మనకిస్తాడో, దేవుని యొక్క వాక్యం మనకు అందించబడుతున్నప్పుడు ఏ ఉపదేశాన్ని దేవుడు మనకిస్తాడో దాన్ని ఏమనుకోవాలి మనం? దీపముగా ఎంచుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం మనకు దీపం ఎప్పుడైతుందనంటే వాక్యాన్ని మనం అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించాలని నిర్ణయం తీసుకున్నప్పుడే ఆ వాక్యం మనకు దీపముగా వెలుగుగా ఉంటూ ఉన్నదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఉదాహరణకు ఎవరైనా దేవుణ్ణి నమ్ముకున్న వారే అబద్ధం ఆడుతూ ఉన్నారు, దొంగతనం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు, గొడవలు పడుతూ ఉన్నారు, లేకుంటే దుర్భాషలు ఆడుతూ ఉన్నారు, ఇంకా ఏదైనా చేస్తున్నారు అనుకోండి. అలాంటి టైంలో దేవుడు వారితో మాట్లాడి, ఇక మీదట నువ్వు దొంగతనం చేయకుండా, అబద్ధం ఆడకుండా, మోసం చేయకుండా, దుర్భాషలు ఆడకుండా, గొడవలు చేయకుండా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అని దేవుడు నీతో మాట్లాడితే వెంటనే నువ్వు ఆ మాట తీసుకొని ఇక మీదట నేను నా నోట దుర్భాష రానియకూడదు, ఎవరితో గొడవ పడకూడదు, అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, దుర్భాషలు ఆడకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలని నువ్వు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు దేవుని యొక్క వాక్యం నీకు దీపంగా ఉంటుంది. విని విడిచిపెట్టే వారికి దేవుని యొక్క వాక్యం దీపముగా ఉండదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమే కాదు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తి కలిగిన వారందరూ కూడా దేవుని ఎదుట వారు దీపాలుగా కనబడుతూ ఉన్నారట. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో కన్నే దీపమని నేర్చుకున్నాం. ఇక మీదట మన కన్ను దీపముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మన చూపు కూడా అలాగ ఉండాలని ఆజ్ఞాపిస్తున్నాడు. అట్టి వారికి దేవుని యొక్క వాక్యమే దీపముగా ఉంటుందని, అనగా ఏం చేయాలో ఏది చేయకూడదో, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో, ఈ సంగతులన్నీ కూడా ఎవరు తెలియజేస్తారు? దేవుని యొక్క వాక్యమే మనకు తేటగా తెలియజేస్తుందని ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క గొర్రెపిల్ల కనబడినట్టుగా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి పావుర రూపంలో కనబడినట్లుగా, దేవుని యొక్క తేజస్సు దేవుని సన్నిధిని ఆవరించినట్టుగా ఆశించే దీపముగా నిన్ను ఉంచాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. నీ ద్వారా మహిమ పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిన్ను మహిమ తెచ్చే పాత్రగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేకులకు నువ్వు దీపముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పశ్చాత్తాప హృదయంతో దేవుని ఎదుట మీరందరూ కూడా తప్పులు ఒప్పుకోండి. తిరిగి మరలా మిమ్మల్ని దేవుడు మండించి ప్రకాశించేటువంటి దీపముగా మనమందరం కూడా భక్తుల వలె ప్రకాశించి మండుచు దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.